ఆ ఇంట్లో అరవ వంటలు వండేందుకు నాయరున్నాడు. అతను చేసే వంటలు తప్ప మరేమీ ముట్టుకోడు డ్యూపే. అతను పొద్దున లేచి మొహం కడుక్కుని నాయరందించిన ఫిల్టర్ కాఫీ తాగి కాలకృత్యాలు తీర్చుకుని వాకింగ్ స్టిక్తో బయటకొచ్చేసరికి అప్పుడు తూర్పు రేఖలు చీకట్ను చీల్చేందుకు ప్రయత్నం చేస్తుంటాయి. అతను వాకింగ్ స్టిక్తో వెళ్ళొచ్చేసరికి ఆరున్నర అవుతుంది. అప్పుడు చాయ్ తాగుతూ ఆ తర్వాత అరగంట పేపర్ చూసి నాయర్ అందించిన ఇడ్లీ సాంబార్ తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళడం వెళ్ళడం మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకు గాని తిరిగి రాడు. అతను రాగానే సాంబారు, అవియల్ మొదలైన వంటలతో భోజనం చేసి కొంచెంసేపు విశ్రాంతి తీసుకుంటాడు. తిరిగి రెండు గంటలకు వెళ్ళి రాత్రొస్తాడు. ఇష్టమైతే భోజనం చేస్తాడు, లేదా తలుపులు బిగించుకుంటాడు. రోజులు గడుస్తుంటే కరుణ అతని చర్యల్ని దీక్షగా గమనించసాగింది. ఒక్కరోజు కూడా అతను తన కూతుర్ని పిలవడం, ముద్దు చేయడం చూడలేదు. గణేష్ ఆ పిల్లకి ఏది కావలసినా తీసుకునొస్తాడు. స్కూలుకి తీసుకువెళ్లడం అతని వంతు. ఆ పిల్ల బాగోగులు చూసేందుకు గణేష్ ఉన్నాడన్నమాట. డాలీకి తల దువ్వుతుంటే బాగా దువ్వలేదని పేచీకి దిగింది. గణేష్ చాలా రకాలుగా బ్రతిమలాడాడు. ఆ పిల్ల ఒక పట్టాన లొంగలేదు. బుజ్జగించి ఎత్తుకుంది కరుణ. డాలీ నవ్వేసి ఆమె మెడ చుట్టూ చేతులు వేసింది. గణేష్ స్కూల్లో వదిలిపెట్టొచ్చాక అడిగింది కరుణ. గణేష్, డాలీని ఎవరూ ఎత్తుకోరా? నేనెత్తుకుంటాను. నువ్వుగాక మీ సాబు ఎత్తుకోరా? లేదు, దగ్గరికే రానియ్యరు. ఎందుకని? డాలీ తల్లిని మా సాబు చాలా బాగా చూశారు. ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. డాలీని సిజేరియన్ చేసి తీశారు. అప్పుడే ఆమె పోయింది. గణేష్కి పాత సంఘటనలు జ్ఞాపకం వచ్చాయి. ఆమె పోవడానికి డాలీ కారణమని ఆ పిల్లని దగ్గరకు రానియ్యరు. నివ్వెరపోయింది కరుణ. ఎంత అన్యాయం! డాలీ పుట్టుకకి ఆమె చావుకి సంబంధం లేదని అతనికి తెలీదా? ఆయన అంత ఆలోచించరు. ఒకవేళ ఆలోచించగలిగిన మందు నిషాలో ఆయనకి ఇవేమీ తెలియవు. పాపం, అందుకే ప్రేమకి మొహం వాచి డాలీ పెంకిగా తయారైంది. గణేష్ అవునన్నట్టు బుర్రూపాడు. డాలీకి కరుణ రాక చాలా కొత్తగా అపురూపంగా ఉంది. దర్శన్ కూడా ఆమెను ప్రేమగా చూస్తోంది. ఈ రెండు ప్రేమల ధాటికి ఒక్కోసారి ఆ చిన్ని మనసు తట్టుకోలేకపోతోంది. కరుణ కనిపించకపోతే మిస్ అంటూ గట్టిగా ఏడుస్తోంది. డూప్లే ప్లాస్టిక్ టేప్స్ దగ్గర నుంచి రికార్డు ప్లేయర్ వరకు అన్ని రకాల బిజినెస్లు చేస్తాడు. కరుణ చాలా రోజుల తర్వాత డూప్లేకు చెప్పమని గణేష్తో చెప్పి అతను సరే అని కబురు చేశాక పిక్చర్కి వెళ్ళింది. బొంబాయి వాతావరణానికి అలవాటు పడ్డం ఏమంత సమస్య కాలేదు. గణేష్ ఆమెకన్ని రూట్లు వివరంగా చెబుతాడు. పిక్చర్ నుంచి రాగానే డాలీ ఇల్లంతా చిందరవందర చేస్తోంది. కరుణ ఆమె దగ్గరకొచ్చి ఏం కావాలి అని రకరకాలుగా బ్రతిమలాడితే అప్పటికి ఊరుకుంది డాలీ.
డాలీ ఇప్పుడు ఇసుకలో ఆడడం, సిరా ఒలకబోయడం, మట్టి చేతులతో గణేష్ నెత్తిని మర్దనా చేయడం, ఇలాంటి పిచ్చి పనులు చేయడం మానుకుంది. స్కూలుకి రెగ్యులర్గా వెళుతోంది. ఆమెకు తండ్రికి మధ్య అగాధం ఉందని కరుణ చాలా తేలిగ్గా గుర్తుపట్టింది. కొన్ని కొన్ని విషయాల్లో ఆడవాళ్లకన్నా మగవాళ్లేమీ తెలివిగా ఉండరని కరుణ గ్రహించుకుంది. తల్లిదండ్రుల పెంపకంలో లోటుపాట్లుంటే అవి పిల్లల మీద అద్దంలో ప్రతిబింబంలా కనిపిస్తాయి. క్రమశిక్షణ పేరుతో కొంతమంది పిల్లల్ని దగ్గరికే చేరనీరు. వాళ్ళు సంఘ విద్రోహులుగా తయారయ్యే ప్రమాదం కూడా ఉంది. ఈ విషయాలన్నీ డూప్లేకి చెప్పాలనుంటుంది కరుణకి. కానీ అతను గంభీరంగా తన పనికి అంకితమైపోయి రాత్రి నిషాలో రావడం వరకే ఆ ఇంట్లో ప్రతి మనిషికి తెలుసు. మొదటి రోజు మాట్లాడిన డూపే తిరిగి ఎప్పుడూ ఆమెతో మాట్లాడలేదు. అతను యాంత్రికంగా బ్రతుకుతున్నాడా అనిపిస్తోంది. ఒక్కో రోజు బాల్కనీలో నిల్చుని గంటల తరబడి సూర్యాస్తమయం అయ్యే వరకు ఆలోచిస్తూనే ఉంటాడు. ఒక మనిషి ప్రేమించడం, బాధపడడం విన్నది కానీ భార్య కోసం ఈ మానవుడు పడే బాధ ఒక్కోసారి చిత్రంగా కూడా అనిపిస్తోంది. డూప్లే భార్య ఫోటో చూడాలని ప్రయత్నం చేసింది. కానీ ఆ ఫోటో ఎక్కడా లేదు. ఆమె పోయిన తర్వాత ఫోటోలను కూడా చింపేశాడని గణేష్ చెప్పాడు. ఆమె గుర్తుగా కనిపించే ఏ వస్తువు ఆ ఇంట్లో కనిపించదు. డూప్లే తాగుతుంటే కరుణ అవతల గదిలోంచి ఆ శబ్దం వింటూ కూర్చునేది. అతని దగ్గరికి వెళ్ళి సార్ తాగద్దు అనాలనుకునేది. కానీ అతని విగ్రహం కళ్ల ముందు అస్పష్టంగా కనిపించగానే ఆమడ దూరంలో ఆగిపోయేది. డాలీ ఆ వేళ పొద్దున్నే పేచికి దిగింది. డూప్లే వాకింగ్కి వెళ్ళాడు. పలానాది కావాలని ఏడవదు డాలీ. చేతిలో ఏదుంటే అది విసిరేస్తుంది. జుట్టు పీక్కుంటుంది. నీళ్లు పారబోస్తుంది. ఇది అది అని లేదు. వెధవ పనులనేవి అన్నీ చేసి ఇంటిల్లపాదిని హైరాణ పెట్టేస్తుంది. యజమాని కూతురన్న భయంతో ఉద్యోగం ఊడిపోతే ఎలా అన్న బెంగతో గణేష్ ఒక్కడే డాలీ ఆగడం ఇన్నాళ్లు భరించాడు. ఇప్పుడు అతనికి తోడుగా కరుణ కూడా భరిస్తోంది. డాలీ స్వంత బిడ్డైతే ఆ బాధల్ని భరించలేక నాలుగు కొట్టేది. కాని ఒకప్పుడు ఏకఛత్రాధిపత్యంగా ఏలిన మహారాజు పొరుగురాజుకి సామంతుడిగా అయిపోవడం వంటిదే ఇప్పుడు కరుణున్న పరిస్థితి. డాలీని ఎత్తుకుంది. హృదయానికి హత్తుకుంది. కరుణ కళ్లల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఈ కష్టం ఆమె నేను భరించలేను భగవంతుడా అనుకునేటట్లు చేస్తోంది. చావుకి దగ్గరగా తెచ్చే ఈ భావం ఆమెను నిస్సత్తువుకి గురి చేస్తోంది. డాలీ ఏడ్చి ఏడ్చి అల్లరితో అలసిపోయి కరుణ భుజం మీద వాలిపోయింది. తీసుకువెళ్లి తన మంచం మీద పడుకోబెట్టింది. ఏడ్చిన కన్నీళ్లు బుగ్గల మీద పడి మరకలుగా ఏర్పడ్డాయి. కళ్ళు ఎర్రగా వాచిపోయాయి. ఈ పిల్లకేం కావాలి? సమస్తమూ ఉన్న ఈ ఇంట్లో ఈ చిటితల్లి ఎందుకు ఏడుస్తోంది? ఈ పిల్ల ఇంతమంది ఏడుపుకి కారణంగా అయిపోతుంటే డూపులేకి ఏమీ పట్టడం లేదా? ఇంగ్లీషు దేశాల్లో ఉండే గవర్నెస్ మాదిరే తనని ట్రీట్ చేస్తున్నాడా?
అతనికి మనిషిని ప్రేమించడం తెలుసు, కానీ ఆ పరిధిలోకి బలవంతంగా ఎవరూ వెళ్లలేరు. డాలీని ఆ పరిధిలోకి తోసెయ్యాలి. ఎలా? కరుణ ఆలోచిస్తోంది. సాయంత్రం వరకు భోజనం చేయలేదు. డాలీ స్కూలుకి వెళ్లలేదు. డూప్లే ఏమైనా అంటాడేమో అని భయపడింది. కానీ అతను ఆ రోజు ఇంటికే రాలేదు. పసిపిల్ల మంచినీళ్లు ముట్టలేదని ఎవరూ కూడా భోజనానికి కూర్చోలేదు. చూస్తుండగానే పొద్దు వాలిపోయింది. చీకట్లు చేరుకున్నాయి. డూప్లే అర్ధరాత్రొచ్చాడు. అతనిని గణేష్ తీసుకునొచ్చాడు. గేటు వరకు పాపం బాగా తాగించిన మిత్ర బృందం విడిచిపెట్టారు. కారు హారన్ విని తనకే తెలివొచ్చింది. గణేష్ చేతుల్ని తోసేసి నో, నేను రానంటే అని అరుస్తున్నాడు. దబ్బుమని పడిన శబ్దం విని కరుణ ఇంకా తలుపుల వెనక ఉండలేక తలుపు తెరుచుకుని బయటకొచ్చింది. అతను మెట్ల మీద చేతులు మెట్ల కానించి పొడువుగా పడిపోయాడు. కరుణకి ఆ స్థితిలో అతన్ని చూస్తే జాలేసింది. రెండు క్షణాలు ఆలోచించింది. మరుక్షణం ఆమెకు కర్తవ్యం తెలిసింది. అతని దగ్గరగా వెళ్ళి రెండు చేతుల్ని లేవదీసింది. డూప్లే కళ్ళు తెరవాలని ప్రయత్నం చేశాడు. అతనికి మగతలోనే మాట్లాడాలనుంది, కానీ మాట్లాడలేకపోతున్నాడు. తల గిర్రున తిరిగిపోతోంది. రోజూ కన్నా డోసు ఎక్కువైంది. ఆ స్పర్శ. అతను ఆ చేతుల్ని విసిరెయ్యాలి అనుకుంటున్నాడు, కానీ శక్తి లేకుండా పోతోంది. నెమ్మదిగా వాలిపోతున్నాడు. గణేష్ లేవదీశాడు. మెడ చుట్టూ అతని చేతులు వేసుకుని ఇద్దరూ అతనిని జాగ్రత్తగా మెట్లెక్కించారు. ఫ్యాను వేసింది కరుణ. ఫ్యానుగాలికి అతను కదలడం మానేశాడు. హాయిగా నిద్రలోకి జారిపోయాడు. కరుణకి ఎప్పుడూ లేంది ఇవాళ చాలా కష్టంగా ఉంది. ఇంతమందికి ఇన్ని రకాలుగా ఎన్నాళ్లు సేవ చెయ్యాలి? ఈ జీవితానికి విముక్తి ఎప్పుడు అనుకుంటోంది. తాగేవాళ్లన్నా తాగుడన్నా భయం కరుణకి. తాము ఈ విధంగా అయినందుకు కారణం తన తల్లి తండ్రే అని ఆమెకు బాగా తెలుసు. ఆమె అతన్ని పడకలోకి చేర్చాక వెళ్ళి డాలీ పక్కన చేరుకుంది. మంచానికి కొంచెం దూరంలో దర్శన్ మరో మంచం మీద ఆదమరిచి నిద్రపోతోంది. చీకు చింత లేనట్టు ఆమె మొహం ప్రశాంతంగా ఉంది. కరుణకి నిద్ర రాలేదు. నిద్రపోవాలని కూడా అనిపించడం లేదు. ఒక్కో సమయంలో తమకు తాము విధించుకునే శిక్ష చాలా చిత్రంగా ఉంటుంది. శారీరకంగా కానీ మానసికంగా కానీ చావు కావాలి అని మనిషి కోరుకున్నాడంటే ఈ బ్రతుకు భయానికి పారిపోయి చేసిన పనది. అతను ఆ విధంగా చేసుకున్న శిక్ష అది. ఇప్పుడు కరుణకు కూడా తాగాలనుంది. తాగితే అంత ఆనందం పొందే ఆ మనుషులకి దేనికి సుఖం? తనకి లోపించిన సుఖాన్ని కోరుకుంటోంది. తాగాలి, లేదా మత్తు ఇంజెక్షన్ తీసుకోవాలి. అది సాధ్యం కాకపోతే స్లీపింగ్ పిల్స్ వేసుకోవాలి. కరుణ ఆలోచిస్తోంది. ఇందులో ఏ ఒక్కటి ఆమెకు అందుబాటులో లేవు. మిస్ ఉలిక్కిపడింది కరుణ. డాలీ లేచి కరుణ ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంది. డాలీ స్పర్శ ఆమెను చాలా త్వరగా ఈ లోకంలోకి తెచ్చిపడేసింది.
మిస్! డాలీ పిలుపుకి ఏం కావాలి తల్లి అంది. డాలీ క్షణం ఆలోచించి, మిస్, నీతో నన్ను పిక్చర్కి తీసుకుని వెళ్ళు, నన్ను వదిలి వెళ్ళకు మిస్ అంది. డాలీని హఠాత్తుగా కౌగులించుకుంది కరుణ. ఆమె కళ్లల్లో నీళ్లు చాలా ఉధృతంగా పైకొచ్చాయి. ప్రేమ కోసం అల్లాడిపోతున్న ఈ పిల్లని వదిలి వెళ్లడం అంత సులభం కాదేమో అనిపిస్తోంది. ఒక్కో బంధం కావాలని ఏర్పరచుకోకపోయినా కాలికి చుట్టుకుంటుంది. డాలీని పెనవేసుకుపోయింది కరుణ. ఇప్పుడున్న మాటున మరో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినా అది వచ్చేదెప్పుడు? ఈ జీవితం ఇలా అంతం కావాల్సిందేనా? కరుణ పక్కనే ఆమె మెడ చుట్టూ చేతులు వేసుకుని డాలీ నిద్రపోతోంది. మర్నాడు చాలా పొద్దుపోయినా డూప్లే లేవలేదు. అతని గదిలోనే అటాచ్డ్ బాత్ ఉంది కనుక కాలకృత్యాలు జరిగిపోయి ఉంటాయి. గణేష్ అతనికి కావలసినవి అందిస్తున్నాడు. తనకిచ్చిన జీతంలో కరుణ లైబ్రరీ నుంచి పుస్తకాలు తెప్పించుకుంది. మధ్యాహ్నం పోస్టులో పుస్తకాలొచ్చాయి. డూప్లే లేవలేదు. లేచినా బయటికి రాలేదు. డూప్లే వయసు ఇదమిద్దంగా చెప్పలేం. ఎందుకంటే అతను చిన్నతనం ఏ విధంగా గడిపాడో తెలీదు. కానీ వ్యాయామం చేసిన కండలు తిరిగిన అతని బలిష్టమైన శరీరం చూస్తే ముప్పై ఏళ్లుంటాయేమో అనుకుంటారు. డాలీకి పదేళ్లున్నా చిన్నపిల్లల తత్వం ఇంకా పోలేదు. చూస్తుండగానే విధి విరామం లేని సమయం రోజుల్ని ఏళ్లని దొర్లించేస్తోంది. కర్తవ్యం తప్ప ఇంకేమీ తెలియడం లేదు. కాలం జరగనట్లు చచ్చినట్లు బ్రతకాల్సి వస్తున్నట్లుగానూ ఉంది. కరుణకి ఈ మధ్య ఏకాంతం మరీ కనిపిస్తోంది. డాలీ పెద్దదవుతోంది. పెరుగుతున్న డాలీకి ఇప్పుడు మంచి చెడులు తెలుస్తున్నాయి. కరుణ సుశిక్షణలో నారు పోసుకున్న ఆ చిన్ని మొక్క పెరిగి పెద్దదై ఊడలు వేళ్లుతో సహా పటిష్టంగా పాతుకుపోతోంది. పొద్దున్నే లేవగానే కాలకృత్యాలు తీర్చుకుని కరుణ రెండు జడలు వేయగానే యూనిఫాంలో తండ్రి గదిలోకి తొంగి చూసి గుడ్ మార్నింగ్ డాడీ అంటుంది. రాత్రి నిద్రపోయే ముందు తిరిగి తండ్రి గదిలోకొచ్చి గుడ్ నైట్ డాడీ అంటుంది. ఎస్, గుడ్ మార్నింగ్ అనో గుడ్ నైట్ అనో సందర్భానికి తగినట్లు జవాబు చెబుతాడు డూప్లే. నాలుగేళ్ల క్రితం ఓసారి డాలీ కరుణని పెనవేసుకుని పడుకున్నప్పుడు అన్నాడు, ఆమె మన గవర్నెస్, నువ్వు అలా కౌగులించుకుని పడుకోవద్దు. ఆ వేళ నుంచి డాలీ గది వేరే అయిపోయింది. మధ్య రాత్రి భయంతో దెయ్యాలు భూతాలు పీకల మీద కూర్చున్నట్లు అనిపించగానే డాలీ కెవ్వున కేక పెట్టేది. చావు బ్రతుకుల మధ్య పెనుగులాడుతూ వేసిన ఆ కేక హృదయ విదారకంగా ఉండేది. కరుణ తలుపులు భళ్ళున తెరుచుకుని డాలీ దగ్గరికి పరుగు పెట్టేది. డాలీ రెండు చేతుల మధ్య మొహాన్ని దాచుకుని భయంతో వణికిపోతూ ఏడుస్తూ ఉండేది. నేనున్నాను డాలీ, ఏడవకు అని కరుణ దగ్గరికి తీసుకోగానే డాలీ బిక్కముఖం వేసేది. ఆ పిల్ల పడుకోగానే దర్శన్కి అక్కడే పక్కపరిచి వెళ్ళిపోయేది. కోపం పట్టలేక మా నాన్న డాక్టర్ భార్గవ అని చెప్పాలనుకునేది. అనువుగాని చోట పద్యం జ్ఞాపకం రాగానే నోరు పడిపోయేది.
పార్టీకి నాతో వచ్చేందుకు నీకేమైనా అభ్యంతరమా కరుణ అని అడిగాడు డూప్లే. కరుణ కళ్ళు రెండు పైకెత్తి నేనా అంది. ఆ. అతను రెండు చేతులు తమాషాగా తిప్పాడు. సరే అని వెళ్ళింది కరుణ. ఆ తర్వాత ఎన్నోసార్లు అతనితో పార్టీలకి అటెండ్ అయ్యేది. పార్టీలకి వెళ్ళేటప్పుడు చాలా హుందాగా తయారయ్యే కరుణకి ఏం కావాలో చూసి బట్టలు, ఆర్టిఫిషియల్ నగలు కొనిచ్చాడు డూప్లే. ఆర్టిఫిషియల్ నగలు చూసి కరుణ నవ్వి అతనికి తిప్పి పంపేసింది. ఇవి దేనికి తిరిగి పంపావు అని అడిగాడు డూప్లే. కరుణ మరోసారి నవ్వి ఇటువంటివి పెట్టుకునే అలవాట్లేక అని జవాబు చెప్పింది. ఆ తర్వాత మంచి చీరలు కట్టుకుని నగలేమీ పెట్టుకోకుండా వెళ్ళింది కరుణ. ఇందుకు డూప్లే ఏమీ అనేవాడు కాదు. ఆ రాత్రి మాటుంగాలో డాక్టర్ గారింట్లో పార్టీ జరిగింది. డూప్లే పిల్లలతో కరుణతో వెళ్ళాడు. మాటల మధ్యలో డూప్లేని చాలామంది అభినందించారు. నిజంగా మీ గవర్నెస్ పై మనిషి అంటే ఎవరూ నమ్మరు డూప్లే. బహుశా మీ మేనత్త కూతురో మేనమామ కూతురో అయి ఉంటుంది. డూప్లే ఈ రిమార్క్ని లెక్క చేయలేదు. తనని కానట్లు ఆ మాట విని విననట్లు ఊరుకున్నాడు. ఆమె కళ్ళు కూడా నీ కళ్ళ మాదిరే నీలంగా ఉన్నాయి. చాలా అందంగా ఉంది. డూప్లే ఫోర్కుతో శాండ్విచ్ తినడంలో మునిగిపోయాడు. పార్టీలో అందరి కళ్ళు కరుణ మీదే ఉన్నాయి. డూప్లే అదృష్టం చాలామందికి ఈర్ష్యను కలిగిస్తోంది. బాటిల్స్కి బాటిల్స్ ఖాళీ అవుతున్నాయి. పార్టీ ముగిసి ఇంటికొచ్చేసరికి పన్నెండు గంటలైంది. దర్శన్ అంతవరకు చూసి చూసి పడుకుంది. గణేష్ వీధి గేట్లో కుర్చీలో కూర్చుని కునికిపాట్లు పడుతున్నాడు. కారు హారన్ వినగానే బెత్తంతో మొహం మీద కొట్టినట్టయింది. అతను లేచి గేటు తెరిచి సెల్యూట్ చేశాడు. డాలీ నిద్రపోయింది. నిద్రపోయిన డాలీని తీసుకురమ్మంది కరుణ. డూప్లే కొద్దిగా తూలుతున్నాడు. గణేష్ పిల్లని భుజాన వేసుకుంటూ అన్నాడు, సుధాకర్ సాబ్ వచ్చారు. డూప్లే తల తిప్పి శ్రద్ధగా విని ఏడి అని అడిగాడు. భోంచేసి పడుకున్నారు. ఎప్పుడొచ్చాడట? మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చారట. పనులు ముగించుకుని ఇక్కడికి వచ్చేసరికి చాలా ఆలస్యమైందని అన్నారు. బహుశా సాయంత్రం ఏడు గంటలై ఉండొచ్చు. పడుకున్నాడా? అవును సాబ్, మీరొస్తే లేపమన్నారు. లేపు అని డూప్లే కారు గ్యారేజీలో పెట్టాడు. కరుణ తన గదిలోకి వెళ్ళిపోయింది. సుధాకర్ లేచొచ్చాడు. అన్నగారిని చూసి చిన్నగా నవ్వి బాగున్నావన్నయ్యా అని అడిగాడు. డూప్లేకి తమ్ముణ్ణి చూడగానే చాలా సంతోషం అనిపించింది. అతను చాలా విషయాలు అడిగాడు. తల్లిదండ్రుల ఆరోగ్యం తెలుసుకున్నాడు. పంటలు ఎలా ఉన్నాయో కనుక్కున్నాడు. చెల్లెళ్ళని తమ్ముళ్ళని పేరు పేరున క్షేమం వాకబు చేశాడు. జరిగిపోయిన చిన్నతనం గురించి, ఆడుకున్న ఆటల గురించి చెప్పుకున్నారు. కరిగిపోయిన గతాన్ని తిరిగి గుర్తు తెచ్చుకున్నారు. ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్న సుధాకర్తో మొదటి రోజు ఈ విషయాలన్నీ మాట్లాడడం డూప్లేకి చాలా ఇష్టం. సుధాకర్ కూడా ఎప్పుడో కొట్టిన దెబ్బ గురించి, చిన్నప్పుడు నడిచొచ్చిన ప్రదేశాల గురించి కామా ఫుల్ స్టాప్ లేకుండా చెబుతాడు. ఇన్నయ్యాక నువ్వు పెళ్లి చేసుకో అన్నయ్య అంటాడు.
ఆ మాటకి డూప్లే మొహం రివర్స్ అయిపోతుంది. ప్రతిసారి మాదిరే ఈసారి కూడా సుధాకర్ అన్నని పెళ్లి చేసుకో అన్నాడు. డూప్లే మొహం నల్లబడింది. అతను వెంటనే జవాబు చెప్పలేకపోయాడు. సుధాకర్ అతని జవాబు కోసం ఎదురు చూడలేదు. మన ఊర్లో అందరూ నిన్ను గురించి చాలా చెడ్డగా చెప్పుకుంటున్నారన్నయ్య. ఈ మాటకి పెళ్ళున నవ్వాడు డూప్లే. తాగున్నాడేమో అతని నవ్వు చాలా కర్కశంగా ఉంది. అయినా వినాలని అనిపిస్తోంది. మరోసారి మరోసారి నవ్వాడు డూప్లే. నవ్వి నవ్వి కళ్లల్లో నీళ్లొచ్చాయి. ఆ నీళ్లు హృదయంలోంచి రావడంతో తిరిగి అతని మొహం నీలిరంగుకు మారిపోయింది. ఆ నీళ్లు కన్నీళ్లుగా అతని చెంపల మీదకు జారి జాలితో నిండిపోయినట్టు అతని మొహాన్ని కడిగేస్తోంది. సారీ అన్నయ్య, నిన్ను నొప్పించాను. కానీ లోకులనుకునేది నీ ఇంటి వరకు రావడం లేదు. నీకు ఈ విషయం తెలియాలి కదా. ఏమై ఉంటుంది సుధా, నా గురించి అనుకునేది నాకు తెలుసు. ఇది వరకు ఎవరితోనో ఊరు పేరు లేనిదాన్ని చేసుకున్నానని వాదుండేది. ఆ తర్వాత తర్వాత తాగుబోతున్నయ్యానని వాదు బయలుదేరుంటుంది. అదైతే పర్వాలేదన్నయ్య, సుధాకర్ మధ్యలో అందుకున్నాడు. నువ్వు ఎవరినో పెళ్లి చేసుకోకుండానే ఇంట్లో ఉంచుకున్నావట. మత్తు వదిలిపోయింది డూప్లేకి. కూరుకుపోతున్న కళ్ళు పైకెత్తి ఏంటన్నావ్ అని అడిగాడు. సుధాకర్ చెప్పాడు. డూప్లే విన్నాడు. ఆ తర్వాత తమ్ముడికి గుడ్ నైట్ చెప్పేసి వెళ్ళిపోయాడు. సుధాకర్కి పెళ్ళయింది. అతను ఇంజనీరింగ్ పాస్ అయ్యాడు. కొన్నాళ్ళు ఎయిర్ ఫోర్స్లో పనిచేశాడు. డిశ్చార్జ్ అయ్యాక హెచ్ఈఎల్లో పనిచేస్తున్నాడు. అతనికి పెళ్ళై పిల్లలున్నారు. అతను ఈ మధ్యే భోపాల్ ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఇంటికి గుడివాడ వెళ్ళినప్పుడు డూప్లే గురించి విన్న మాటలు ఎంతవరకు నిజమో తెలుసుకునేందుకు వచ్చాడు. అన్న గుడ్ నైట్ చెప్పగానే అతను వెళ్ళిపోయాడు. మర్నాడు నిద్రలేచి బ్రష్ మీద పేస్ట్ వేసుకోగానే అతని కళ్ల ముందు మెరుపుకొట్టినట్టయింది. కరుణ డాలీని స్కూలుకు పంపేందుకు బయటకొచ్చింది. డూప్లే తమ్ముడు వచ్చాడని వింది. కానీ అతను ఎలా ఉంటాడో చూడలేదు. ఏది రాత్రి రాగానే పడుకుంది. అన్నదమ్ములిద్దరూ గదిలో కూర్చుని మాట్లాడుకునే శబ్దం కొంచెంసేపు వినిపించింది. ఆ పైన వినిపించలేదు. తను నిద్రలోకి జారిపోయింది. పోనీ ఫార్మాలిటీస్ పాటిస్తూనే డూప్లే అయినా పరిచయం చేయలేదు. ఇప్పుడు అతన్ని చూడగానే కరుణ కాళ్లలోంచి వణుకు ప్రారంభమైంది. ఇతనే డూప్లే తమ్ముడు అని తెలిస్తే ఇప్పటికిప్పుడు మార్గం వెతుక్కునేది. ఇప్పుడెలా? ఆమెకు భయంతో నోట్లోంచి మాటలు రావడం లేదు. పిల్లని స్కూలుకి పంపి ఇంట్లోకి వచ్చేసింది. వారం రోజులుగా దర్శనికి జ్వరం వస్తోంది. ఆమె లేచి తిరిగే పరిస్థితుల్లో లేదు. ఈ సమయంలో ఆమె లేవకపోవడమే మంచిది అనిపిస్తోంది. చాలా ఏళ్ల క్రితం జరిగిన సంగతి ఎంత వద్దనుకున్నా గుర్తుకొస్తోంది. మూర్తితో ఇతను వచ్చాడు ఒకసారి. అప్పుడు తండ్రి ఇంట్లో లేడు. తల్లితో పాటు తాగారు ఇద్దరు. వెళ్లే ముందు సుధాకర్ తన బుగ్గ మీద చిటిక వేశాడు. ఆ వయసులోనే ఆ చిటిక వేసిన తీరు చాలా అసహ్యంగా అనిపించింది. ఎప్పుడైనా గుర్తుకొస్తే ఆ స్థలాన్ని ఫ్రాక్తో తుడుచుకునేది. అదేదో అంటరాని విషయంగా గుర్తొచ్చినప్పుడు జుగుప్సతో ఒళ్లంతా చీదర వేసేది.
ఇప్పుడు ఇతను ఎదురుగా కనిపించగానే తిరిగి ఆ సమయమే జ్ఞాపకం వచ్చింది. అతను మొహం కడుక్కుని కాఫీ తాగుతూ కరుణ పక్కనుంచొచ్చి నువ్వా అన్నాడు. డూప్లే గొంతు వినిపించగానే కరుణ తలుపు తీసుకుని అవతలకు వెళ్ళింది. అతను నువ్వా అన్న మాటలో ఎన్ని అర్థాలు కలిపాడో ఆలోచించుకుంటోంది. నువ్వా? అవును నువ్వే. కరుణవి, డాక్టర్ భార్గవ మేనక బిడ్డవి. తాగుడికి బానిసై మూర్తితో లేచిపోయిందాని కూతురివి. భార్గవ ఆత్మహత్యకి కారకురాలైన ఆ లేచిపోయిందాని కూతురువే నువ్వు. కరుణకి ఆ నువ్వా అనే పదం ఇన్ని రకాల వ్యాఖ్యానాలతో చెవులో శంఖాలు ఊదినట్లు సముద్ర ఘోషల భీకరమైన ప్రకృతి గర్జనలా వినిపిస్తోంది. తల పట్టుకుని మంచం మీద వాలిపోయింది కరుణ. చిన్నతనంలో పడిన ముద్ర ఏళ్లు గడిచినా కాలచక్రం ఎన్ని పల్టీలు కొట్టించినా ఆ భావన చెరిగిపోదు, మాసిపోదు. కరుణ ఒకప్పుడు జుగుప్సతో తుడుచుకున్న చెంపల్ని హఠాత్తుగా ఇప్పుడు కూడా తుడుచుకుంది. మిస్ కరుణ! డూప్లే గొంతది కంచు కంఠంలా వినిపిస్తోంది. కరుణ లేచి చీర సర్దుకుని బయటకొచ్చింది. డూప్లే తమ్ముడు వైపు చూసి, ఈమె డాలీ గవర్నెస్ మిస్ కరుణ, ఆంధ్ర అన్నాడు. సుధాకర్ నమస్తే అన్నాడు. కరుణ రెండు చేతులు జోడించింది. సుధాకర్ గాని డూప్లే గాని ఏమీ మాట్లాడలేదు. నేను వెళ్ళిపోవచ్చునా సార్ అని అడిగింది కరుణ. అన్నాడు డూప్లే. ఆ మధ్యాహ్నం డూప్లే వెళ్ళిపోయిన తర్వాత సుధాకర్ కరుణ రూమ్ తలుపు మీద చిన్నగా తట్టాడు. గణేష్ అనుకుని తలుపు తెరిచింది కరుణ. నేను లోపలికి రానా అని అడిగాడు సుధాకర్. కరుణ జవాబు చెప్పేలోగా అతనే చొరవగా లోపలికొచ్చాడు. కరుణ పక్కకు తప్పుకుంది. కరుణున్న ఆ గదిలో ఓ మంచం, చిన్న టేబుల్, పుస్తకాల ర్యాకు, కుర్చీ ఉన్నాయి. కిటికీ అద్దాలు సగం తెరుచున్నాయి. ఆ కిటికీలోనే మంచినీళ్ల కూజా, గ్లాసు ఉన్నాయి. మొత్తానికి రూమ్ బాగుంది అన్నాడు సుధాకర్. కరుణ సమాధానం చెప్పలేదు. బైది బై, మా అన్నయ్య నీకెలా కనిపించాడు miss Karuna? Really it is wonderful. ఎక్కడి జమ్ము, ఎక్కడి బొంబాయి, మొత్తానికి ఆ తల్లికి తగిన పిల్లవు. సుధాకర్ తిన్నగా కరుణ మంచం మీద కూర్చున్నాడు. పక్క మధ్యలో స్వతంత్రంగా పీఠం వేసుకుని కూర్చున్న అతన్ని చూడగానే భయం, అసహ్యం వేశాయి. ఇప్పటికిప్పుడు ఎక్కడికైనా పారిపోవాలనిపిస్తోంది కరుణకి. కిటికీ ఊచల్ని పట్టుకుని నోట మాట రానిదానిలా నిల్చుండిపోయింది కరుణ. మా అన్నయ్య పెళ్లి చేసుకోడు కరుణ, నిన్ను కీపుగా చూస్తున్నాడేమో, నాకైతే తెలీదు గాని మా ఊళ్ళో అందరూ అనుకుంటున్నారు. ఆ మనిషి ఎవరో అనుకున్నాను, నువ్వే అని నాకు తెలీదు. సుధాకర్ చూపులు మారిపోయాయి. మిట్ట మధ్యాహ్నం ఎండ పెళ్ళుమంటోంది. గణేష్కి ఏ పని చెప్పినా మందుకి వెళ్ళినవాడు మాసికానికి వస్తాడన్న సామెత నిజం చేస్తాడు. డాలీకి టిఫిన్ ఇచ్చేందుకు వెళ్ళాడు. ఒక్కోసారి లంచ్ తీసుకువెళ్ళి లాంగ్ బెల్ అయ్యాక పిల్లని తీసుకుని మరీ వస్తాడు.
పదమూడో ఏడొస్తోంది డాలీకి. ఇంకా గణేష్ అప్పుడప్పుడు గుర్రం ఆటకి వీపు మీద ఎక్కించుకుంటాడు. అప్పుడు కరుణకి ఒళ్ళంతా కారం రాసుకున్నట్లుంటుంది. ఆ మధ్య ఖచ్చితంగా చెప్పాలని ఎన్నోసార్లు అనుకుంది. కానీ వీలు చిక్కలేదు. ఇన్నేళ్లలో ఈ ఇంటికి చుట్టరికం తిరగేస్తూ వచ్చిన మనిషి సుధాకర్ ఒక్కడే. అతను డూప్లేకి స్వంత తమ్ముడంటే నమ్మేట్లు లేడు. ఎక్కడి డూప్లే, ఎక్కడి సుధాకర్. తను ఈ ఇంటికొచ్చిన ఇన్నేళ్లలో డూప్లే అవసరం అనిపించినప్పుడు తప్ప మాట్లాడలేదు. ఇప్పుడు సుధాకర్ని చూస్తుంటే పని పాటాలేని ఈ పెద్ద మనిషి కావాలని వచ్చినట్టు తెలుస్తోంది. డూప్లే స్నేహితులు కూడా పక్క గదిలోంచి రకరకాలుగా మీ గవర్నెస్ అంటూ విమర్శించేవారు. డూప్లే అందుకు సమాధానంగా ష్ చోడో యార్ అనేవాడు ఆ సంభాషణల్ని త్రుంచేస్తూ. అటువంటిది ఈ సుధాకర్ లేనిపోని నిందల్ని భుజాన తగిలించుకుని వచ్చినట్లున్నాడు. కరుణ ఆలోచనలు తెగిపోయాయి. మధ్యాహ్నం అనైనా లేకుండా కొద్దిగా తాగినట్లున్నాడు సుధాకర్. కళ్ళు ఎర్రగా అగ్ని గోళాల్లా ఉన్నాయి. మాట ఇప్పటికీ తడబడుతోంది. చామనఛాయ రంగులో భారీ విగ్రహం అతంది. మిలిటరీ మనిషి కనుక మోటుగా కనిపిస్తున్నాడు. అతను లేచి మంచం దిగి కరుణ కిటికీ దగ్గరకు వచ్చాడు. దర్శన్ మూసిన కన్ను తెరవలేదు. పొద్దున్నే డాక్టరొచ్చి ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళాడు. మధ్యలో ఓసారి లేపి బలవంతంగా రెండు స్పూన్లు టీ ఇచ్చింది. ఇప్పుడు అసలు కదలడం లేదు. జ్వర తీవ్రత తగ్గి ఆదమరిచి నిద్రపోతోంది. సుధాకర్ వచ్చి చనువుగా కరుణ భుజం మీద చేయి వేశాడు. కరుణ నివ్వెరపోయింది. ఆ గదిలోంచి బయటకు రావాలంటే అతని పక్క నుంచి రావాలని ఎంతవరకు ఆలోచిస్తోంది. ఇప్పుడు అతనే చొరవగా వచ్చేశాడు. కరుణ అతని చేతిని విసురుగా తీసేసింది. అతను మరోసారి చేయి వేసేందుకు ప్రయత్నం చేశాడు. కరుణ నాలుగడుగులు వేసి గదిలోంచి బయటికి, బయట నుంచి కాంపౌండ్లోకి వచ్చేసింది. బయట ఎండ తీవ్రంగా ఉంది. సాయంత్రం వరకు ఈ కాంపౌండ్లోనే చచ్చినట్లుండాలి. ఈ సంగతి డూప్లేకి చెప్పాలి. ఒకవేళ చెబితే అతను పనిలోంచి తీసేస్తే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడ చూసినా తన పేరు ప్రతిష్టలు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడ్డట్టుగా అయిపోయింది. కరుణ నిస్సహాయంగా కన్నీరు కారుస్తోంది. కనిపించని దేవుణ్ణి ఎప్పుడూ తలుచుకున్న జ్ఞాపకమే లేదు. కానీ ఇప్పుడు మాత్రం మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా ఆ దేవుడికి మనసులోనే కోటి సాష్టాంగ నమస్కారాలు చేస్తోంది. రెండు గంటలు చేయని తప్పుకి శిక్ష అనుభవించాక నాలుగవుతుండగా గణేష్ వచ్చాడు. డాలీ వస్తూనే భుజానున్న సంచి కరుణ భుజానికి తగిలించి, పదమిస్, మనం కాఫీ తాగుదాం అంది. డాలీ పిలుపుకి ప్రాణం లేచొచ్చినట్టయింది. కాఫీ తయారు చేసి సుధాకర్కు ఓ కప్పు పంపి గణేష్కి టీ ఇచ్చి డాలీకి పాలిచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని స్కూలు విషయాలు చెబుతోంది డాలీ. ఇన్నాళ్ళు చెప్పే విషయాలు ఈ రోజు చెప్పే మాటలు వేరుగా ఉన్నాయి. కరుణ కుతూహలంగా వింటోంది.
మిస్, మీరు జమ్మూ నుంచి వచ్చారని అంకుల్ చెప్పారు. కాదు, ఢిల్లీ నుంచి అని నేను చెప్పాను. బెట్ అన్నాడు అంది డాలీ. కరుణ ఉలిక్కి పడింది. లేని నవ్వు తెచ్చుకుంటూ ఇంకా అని అడిగింది. మీరు మా ఇంటికి రాని క్రితం మా అంకుల్కి తెలుసట కదా? ఛ! కరుణ టక్కున నాలుక కరుచుకుంది. ఈ ప్రశ్నకి జవాబు ఇవ్వకపోవడమే మంచిది అనుకుంది. డాలీ ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేదేమో కానీ కారు హారన్ వినిపించింది. తండ్రి వస్తున్నారంటేనే ఆ పిల్ల పిల్లిలే అయిపోతుంది. ఆ తర్వాత ఏమీ మాట్లాడదు. ఆ రాత్రి అందరూ నిద్రపోయాక తలుపు లోపల తాళం పెట్టుకుని పడుకుంది కరుణ. రోజులు గడుస్తున్నాయి. సుధాకర్ వెళ్ళేట్లు లేడు. దినదినగండం నూరేళ్ల ఆయుష్లా ఉంది. కరుణ డాలీని పిలిచి తండ్రి దగ్గరికి వెళ్ళమంది. డాలీ వెళ్ళనని మొండికేసింది. డూప్లే ఎన్నాళ్ళు ఈ విధంగా ఆ పిల్లకి దూరం అయి ఉంటాడో అర్థం కావడం లేదు కరుణకి. ఏదో విధంగా ఆ తండ్రిని కూతుర్ని కలపాలని ప్లాన్ వేస్తోంది. అయినా వీలు కావడం లేదు. మీ నాన్న చాలా మంచివారు డాలీ, నువ్వెళ్ళి ఆయన్ని పలకరించు అంది కరుణ. డాలీ కళ్ళు పెద్దవి చేసుకుని గుండెల మీద చేతి నుంచుకుని తల అడ్డంగా తిప్పింది, నా వల్ల కాదు అన్నట్టు. నువ్వెళ్ళి చూడు. నో, నాకు భయం. కరుణ కథ చెప్పినట్లు చెప్పడం మొదలుపెట్టింది. కరుణ డాడీ కరుణని గుర్రం ఎక్కించుకునేవారు. కరుణ డాడీ కరుణని గుర్రం ఎక్కించుకునేవారు. డాడీ పోయాక గాని కరుణ వేరే వాళ్లతో ఫ్రెండ్షిప్ చేసుకోలేదు. So Karuna is a lucky girl. Dolly నవ్వింది. రక్త సంబంధం అంటే తెలుసా? Yes, blood relation. Dolly, నీకిన్ని తెలివితేటలున్నాయి కదా, మీ నాన్నని మంచెందుకు చేసుకోవు? డాలీ మాట్లాడలేదు. ఆ పిల్ల కళ్ళకి తండ్రి హిట్లర్లా కనిపిస్తున్నాడు. డాలీకి ఏది కావాల్సొచ్చినా ఆ పిల్ల కరుణ మీద ఆధారపడాల్సి వస్తోంది. నిన్న మొన్నటి డాలీ పెరుగున్న ఏళ్లకి మరో నాలుగేళ్లు కలిపితే ఎలా ఉంటుందో సరిగ్గా అలాగే తయారైంది. స్కూల్లో అందరి పిల్లలకు ఉన్నట్లే ఆ పిల్లకు ఈ మధ్య జాన్, టామ్ ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ దొరికారు. చాలాసార్లు చాలా మాటల్లో వాళ్ళ పేర్లు చెబుతుంటే కరుణకి ఒళ్ళు మండిపోయేది. వార్నింగ్ ఇవ్వాలని ప్రయత్నం చేసి కూడా కరుణ పెదవి కదపలేకపోయింది. ఇప్పుడు తను అనుకోకుండా ప్రమాదంలో చిక్కుకుంది. ఈ ప్రమాదం నుంచి బయటపడాలంటే మార్గం ఆలోచిస్తోంది. ఈలోగా డాలీని తండ్రి చేతిలో ఉంచి నెమ్మదిగా తప్పుకోవాలని నిర్ణయించుకుంది. అభం శుభం తెలియని డాలీ ఇంతలోనే పచ్చని చెట్టులా గుబురుగా స్థలం ఆక్రమించుకుంటున్నట్లు యవనంలో కడుగుపెట్టే వయసు రాకముందే అకాల మామిడికాయల మాదిరి రెండేళ్లకు ముందే వయసు వెల్లువలు తెచ్చుకుంది. ఇప్పుడు ఈ పిల్లను తల్లిదండ్రులు కాపాడాలి. తల్లి లేనే లేదు, తనేమీ ఉండబోవడం లేదు. భగవంతుడు మేలు చేసి పాతికేళ్ల వయసులో అతి ముఖ్యమైన వయసు డూప్లే చల్లని నీడలో జరిగిపోయింది.
ఆటుపోట్లకు తట్టుకుని అతనింట గౌరవంగా బ్రతకగలిగింది. మొదట్నుంచి లేచిపోయిందాని కూతురన్న వాదుతో జీవిత నగ్న సత్యాన్ని తను కనుక్కోగలిగింది. కానీ డాలీ అప్పటికీ ఏమీ మాట్లాడలేదు కరుణ. మర్నాడు సాయంత్రం డూప్లే వచ్చినప్పుడు ధైర్యం చేసి అతని గదిలోకి వెళ్ళింది. డూప్లే కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పు చేసుకుని మరీ చూశాడు. సార్. చెప్పు. మీరు మీ బెంగమాని దయచేసి డాలీని దగ్గరకు పిలవాలి. అంతవరకు ప్రశాంతంగా ఉన్న అతని మొహం ఎరుపు రంగుకు మారిపోయింది. మొహం మీద రక్తనాళాలు అప్పటికప్పుడు ఉబ్బినట్టయ్యాయి. అతను ఆమె వైపు చూస్తూ, ఇది నా స్వంత విషయం, నీ హద్దులు దాటి నా విషయంలో జోక్యం చేసుకోవద్దు అన్నాడు. చాచి లెంపకాయ కొట్టినట్లయింది కరుణకి. ఆమె పిచ్చిదానిలా రెండు క్షణాలు అక్కడే ఉండి ఆ తర్వాత నెమ్మదిగా బయటకు వచ్చేసింది. తన గురించి డూప్లేకి ఏం తెలుసు? లేని కుటుంబంలోంచి పొట్ట చేతబట్టుకునొచ్చిన సామాన్య గృహస్థురాలనుకుని ఉంటాడు. భగవంతుడెంత అన్యాయం చేస్తాడా? అతను ఆడిన ఒక్క మాట తలవంపులు తీసుకొచ్చినట్టయింది. కరుణకి దుఃఖం ముంచుకునొచ్చింది. వివేకం ఒక్కోసారి మనిషి అసహనాన్ని, కోపాన్ని దిగమింగేస్తుంది. కరుణ బాగా ఆలోచించిన మీదట డూప్లే తనని మాటన్నందుకు బాధపడ్డం మానేసింది.